క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం. నాయందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను.
అయినను ధైర్యం నేను లోకమును జయించి ఉన్నాను.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అవును.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాట పేరు ఏంటంటే ధైర్యము తెచ్చుకున్నాడు. ధైర్యము తెచ్చుకున్నాడు. లోకంలో మనిషికి కావాల్సింది ఏంటి? అది ఏంటది? ధైర్యం. ఎప్పటి నుంచి, ఎక్కడి నుంచి మొదలయ్యింది? సృష్టి ప్రారంభంలో అప్పుడే మొదలయ్యింది. ఎప్పుడు మొదలయ్యింది అంటే ఆదాము అవ్వ అంటే నరుణ్ణి చేసిన తర్వాత అక్కడ నుంచి మొదలైంది అనమాట. ఏం మొదలైంది అని అంటే అక్కడ నుంచి మోసం చేయటం, మోసపోవటం, తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత మనుషులు ఎక్కువైతున్న కొందుగా మనిషిలో మనిషిలో ఏం పెరిగిపోయిందంటే స్వార్థం పెరిగిపోయింది, అసూయ వచ్చింది, కక్ష వచ్చింది, భేదం వచ్చింది, స్వార్థం వచ్చింది. అప్పుడే వచ్చినాయా? ఎప్పుడు?
ఆదిలోనే వచ్చినాయి. ఎవరిలో వచ్చినాయి? ఇప్పుడు ఆదాము అవ్వ వాళ్ళిద్దరు ఏమయ్యారు? మోసపడ్డారు, మోసపోయారు. తర్వాత ఈ స్వార్థం, అసూయ, కక్ష, భేదాలు ఇవన్నీ తర్వాత ఎక్కడి నుంచో ఎవరిలో వచ్చినాయి? వాళ్ళ పిల్లలు. వాళ్ళ పిల్లలు అంటే పెద్ద ఆయన పెద్ద ఆయన కయ్యంలో వచ్చినాయి. మనిషి ఇలాంటి సందర్భాన్ని ఇవన్నీ వచ్చినప్పుడు, అక్కడ నుంచి జరుగుతూ జరుగుతూ ఇవన్నీ వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జ్ఞాని కాబట్టి, సమస్తం తెలుసు కాబట్టి శిష్యులకు చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఈ సందర్భం ఏంటనంటే, ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళకి ధైర్యం గురించి చెబుతున్నారు. అంటే ఈ లోకంలో ఎలా ఉండాలి, ఈ లోకంలో మీకు ఏం కలుగుతుంది, ఈ లోకంలో మీకు ఏమొస్తుంది, అంటే మీరు ఈ లోకంలో ఎలా ఉండాలి అంటే వీటన్నిటికీ ముందు నేను చెప్పే ప్రతి ఒక్కటి కూడా నాకు వచ్చినాయే. ఎవరికి? యేసుక్రీస్తు ప్రభువారికి. ఆ విషయమే అక్కడ శిష్యులకు చెబుతూ ఉన్నారు. ఏమని చెప్తున్నారో చూడండి. యోహాను గారు రాసిన సువార్త పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుతున్నాను. ఏమనంట? ఏం కలిగిద్దంట? సమాధానం కలుగునట్లు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు చెప్పుతున్నాను. మిమ్మల్ని ధైర్యపరచటానికి, మీకు సమాధానం రావడానికి మీకు ఈ మాటలు చెప్పుచున్నాను. ఏమని చెప్తున్నారనంటే, లోకంలో మీకు శ్రమ కలుగును. లోకంలో ఏం కలిగిద్దంట? శ్రమే కలిగిద్దంట. ఇది సృష్టికర్త కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట. వీటికి మించి ఇక ఏది కూడా ఉండదు. ఇక ఏంటనంటే ఆయన చెప్పింది అది ఫైనల్ అనమాట. లోకంలోని ఆయన చెప్తున్నారు చూడండి, ఏమైనా లోకంలో మీకు ఏం కలిగిద్దంట? శ్రమ కలిగిద్దంట. నిందించేవారుంటారు, తిట్టేవారుంటారు, కొట్టేవారుంటారు, నిన్ను అవమానపరిచేవారుంటారు. ఎన్ని విధాల మనుషులు ఉంటారు అని అంటే భయంకరమైన మనుషులు ఉంటారు నీ చుట్టుపక్కల. నీకు ఏం కలుగుతుందని చెప్తున్నారు? లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి. మీరు ఏం తెచ్చుకోవాలనంటే మీకు లోకంలో శ్రమ కలిగిద్ది, అయినప్పటికీ కూడా మీరేం తెచ్చుకోవాలి? ధైర్యం తెచ్చుకొనుడి. నేను లోకమును జయించి ఉన్నాను. ఒక్కొక్క పదం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. లోకాన్ని ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభువారు జయించారు. లోక ఈ లోకాన్ని జయించిన రాజు, ఈ లోకాన్ని ఆ సాతాను చేతిలో లేకుండా కాపాడే ఆయన, రక్షించే ఆయన ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారే.
ఇక్కడ కొన్ని విషయాలు మనం ఒక్క వచనంలో కొన్ని విషయాలు మనకు కనపడుతున్నాయి. ఏంటంటే, మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువు చెప్పి ఉన్నారు. తర్వాత లోకంలో మీకు ఏం కలిగిద్దంట? శ్రమ కలిగిద్దంట. తర్వాత మీరు ఎలా ఉండాలి అని అంటే ఎలా ఉండాలంట? ధైర్యం తెచ్చుకొని ఉండుడి. ప్రతి దినము కూడా ప్రతి దినము కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా నీకు ధైర్యాన్ని లేకుండా చేయాలనే అపవాది ప్రయత్నిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా మీరు ఏం చేయాలని నేను చెబుతున్నానంటే ధైర్యం తెచ్చుకొనుడి. నేను లోకమును జయించి ఉన్నాను. లోకాన్ని జయించిన వీరుడు వీరుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఈ లోకాన్ని జయించిన వీరుడు ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన లోకాన్ని జయించారు. నిన్నేం చేయమంటున్నారంటే నీ హృదయాన్ని జయించు అని చెబుతున్నారు. ఈ రోజున హృదయాన్ని జయించలేక హృదయంలోని వ్యర్థమైన ఆలోచనలు, హృదయంలోనే తప్పుడు ఆలోచనలు, తప్పుడు కోరికలు ఇవన్నీ పెట్టుకొని మనిషి తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడు. చేతులారా మనిషి తన జీవితాన్ని ఏం చేసుకుంటున్నాడంటే పాడు చేసుకుంటున్నాడు. అంటే కారణం ఎక్కడుంది అని అంటే, కారణం ఎక్కడ ఉంది అని అంటే హృదయంలో ఉంది. కారణం ఎక్కడుందంటే ఏడుంది? హృదయంలోనే ఉంది. చూసిన ప్రతి ఒక్కటి ఎక్కడికి వెళ్ళిద్దా ఆగిద్ది? హృదయంలోనికి వెళ్ళిద్ది. హృదయం అన్నిటినీ ఏంటనంటే కేంద్రం అనమాట. అది అయస్కాంతం లాంటిది, అలా లాగేసుకునిద్ది అనమాట. మన చూపును కానీ మన ఆలోచన కానీ అలా లాగేసిద్ది అనమాట. అయస్కాంతం పెడితే ఎలా అతుక్కుపోతే అలా అతుక్కుపోయి దాన్ని ఏం చేసిద్దంటే చెడుని మొత్తాన్ని కూడా బయటికి తీసుకొచ్చింది. అందుకని హృదయంలో హృదయం నుంచి ముందు ఎక్కడి నుంచి చెప్పారంటే చూపు కాడి నుంచి చెప్పారు. అంటే మనిషి చూపు భయంకరమైన చూపు, చాలా ప్రమాదకరమైన చూపు. ఈ చూపును గురించి యేసుక్రీస్తు ప్రభువు అని చెప్పారంటే ఒక స్త్రీని మోహపు చూపుతో చూడొద్దు అని చెప్పారు. అంటే చూస్తే ఏం జరిగిద్ది అని అంటే నీ హృదయంలోకి వెళ్ళిపోయి అది కూర్చొని అలాగే నువ్వు వ్యర్థమైన అన్నీ కూడా అలా హృదయంలో పెట్టుకొని అలా చూస్తూ ఉన్నప్పుడు జరిగే విషయం ఏంటంటే ఒక స్త్రీ మీద భయంకరమైన ఆలోచన వచ్చినప్పుడు నీవు దాన్ని ఏం చేస్తావనంటే క్రియారూపకంగా తీసుకెళ్ళిపోతావు అనమాట. అసలు అంతవరకు నువ్వు వెళ్లకుండా ఉండాలి అంటే నీలో మోహపు చూపు అనేది ఉండకూడదు, తప్పుడు ఆలోచన అనేది నీలో ఉండకూడదు, తప్పుడు కోరికలు అనేది నీలో రాకూడదు. ఇవన్నీ మనిషి జీవితాన్ని ఏం చేస్తాయి అంటే క్రమక్రమంగా క్రమక్రమంగా ఇవన్నీ కూడా పాడు చేస్తూ ఉంటాయి.
ఇక్కడ అందుకనే చెబుతున్నారు కదా, నేను లోకమును జయించాను, మీరు హృదయాన్ని జయించండి. హృదయం గురించి ఎన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారంటే మార్కు సువార్త ఏడు ఇరవై ఒకటిలో చెబుతారు, హృదయం నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది, హృదయంలో నుంచే చెడ్డయన్నీ బయటికి వస్తాయి అనని, నోటికి కళ్ళెం పెట్టుకోవని, తర్వాత హృదయాన్ని సరి చేసుకోవని, తర్వాత హృదయ శుద్ధి గలవారు ధన్యులు అని, హృదయం అన్నిటికంటే ఘోరమైనది, వ్యాధి గలది, ప్రమాదకరమైనది, భయంకరమైనది, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో విషయాలు చెప్పి ఉన్నారు హృదయం గురించి. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు. అందుకనే ఇక్కడ మనం చెబుతున్న విషయాలు ఏంటంటే, ఇక్కడ కొన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభువు ఒక్క వచనంలోనే చెప్పారు ఇవన్నీ కూడా. అయ్యా ఆ విషయాలు ఏంటంటే, ఒకటి మొట్టమొదటిగా ఏంటంటే మీకు సమాధానం కలుగునట్లు ఈ విషయం చెబుతున్నాను. తర్వాత రెండో విషయం ఆయన ఏం చెప్పారంటే, లోకంలో మీకు శ్రమ కలిగిద్ది, ధైర్యం తెచ్చుకునుడి అని చెబుతున్నారు. లోకంలో శ్రమ కలిగినా కానీ ధైర్యంగా ఉండమని చెబుతున్నారు. ఇంకా ఏం చెబుతారంటే, నేను లోకాన్ని జయించాను, మీరు హృదయాన్ని జయించండి అని చెబుతున్నారు. ఈ హృదయం గురించి ఎన్ని విధాలుగా ఉందనంటే బైబిల్ గ్రంథంలో చాలా విధాలుగా ఉంది. అందులోనే ఒక విషయం ఏంటనంటే మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఏడు ఎనిమిది తొమ్మిది ఆ వచనాలు కలిసి ఉంటే అక్కడ హృదయం గురించి అక్కడ ఉంటుంది. వారి హృదయం ఎలా ఉందో అక్కడ చెబుతారనమాట. అంటే హృదయము అన్నిటికంటే భయంకరమైనది, అన్నిటికంటే చాలా ఘోరమైనది అనమాట హృదయం. అందుకనే మనిషి బాగానే ఉంటాడులే కానీ దేవునికి మనిషి హృదయం ఎలా ఉందంట, దూరముగా ఉన్నది. వాడు హృదయం, మనిషి హృదయం నాకు ఎలా ఉందని దేవుడు చెబుతున్నారంటే నాకు దూరంగా ఉంది అని చెబుతున్నారు. హృదయంలోని దేవునికి చోటు ఇవ్వట్లేదు. హృదయంలో దేవునికి చోటిస్తే వారి జీవితము అద్భుతంగా ఉంటుంది. అందుకని ఇక్కడ ఏమని చెప్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పే విషయాలు ఏంటంటే ఇక్కడ చెబుతున్న సందర్భం, మీరు ధైర్యం తెచ్చుకొనుడి, మీకు శ్రమ కలిగిద్ది, మీకు సమాధానం కలుగునట్లు మీరు ఏం చేయాలి, ధైర్యం తెచ్చుకొనుడి, మీకు శ్రమ కలిగిద్ది, ధైర్యం తెచ్చుకొనుడి. ఇంకా ఆయన చెప్తున్నారంటే నేను లోకాన్ని జయించి ఉన్నాను, మీరు కూడా ఏం చేయాలంటే మీ హృదయాన్ని జయించాలి, కాపాడుకోవాలి అనని యేసుక్రీస్తు ప్రభువారు చెబుతూ ఉన్నారనమాట.
ఇంత ఎంత మంచి మాటలు, మన బాగు చేసే మాటలు, పరిశుద్ధమైన మాటలు, పరిశుద్ధ ఇంత గ్రంథంలో దేవుడు మనకు రాపించి ఇచ్చిన అమూల్యమైన అద్భుతమైన మాటలు ఇవి. ఈ మాటలు చదువుకున్నప్పుడు, ఈ మాటలు ఆ హృదయంలో పెట్టుకున్నప్పుడు వాళ్ళ జీవితం బాగుంటుంది. కానీ మనిషి ఈ వాక్యాన్ని చదవరు. చదివే టయానికి సాతాను ఏదో ఒకటి దారి వాడిని డిస్టర్బ్ చేస్తాడనమాట. వాక్యాన్ని చదివే టైంలోనో వినే టైంలోనో అసలు నీ హృదయానికి ఎక్కకుండా, హృదయంలో ఉంచుకోకుండా వాడు ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. అందుకని అపవాదికి అవకాశం ఇవ్వకూడదు. అలా ఇవ్వకుండా ఉండాలంటే నువ్వు దేవునికి ఏమవ్వాలి? దేవునికి లోబడాలి, అపవాదిని ఎదిరించాలి. అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు అనమాట. యాకోబు నాలుగు ఏడులో ఉంటుందన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తాను. అందరికీ వందనాలు.